గెలిచాడులే ఒకసారి అని చెప్పి అంటారు పదకొండేళ్ళకి, ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన రాజకీయ ఆరంగేటం జగన్మోహన్ రెడ్డిది ఎలా జరిగిందండి? వాళ్ళ నాన్నగారు నువ్వు వద్దురా ఉండరా అన్నా కానీ ఇదే వివేకానంద రెడ్డిని కొట్టి మరి రాజీనామా చేయించి రాజకీయ ఆరంగేటం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిదా కాదా? మీడియా వారు మీకు అన్నీ తెలుసు, మీరు జగమెరిగిన బ్రాహ్మణులు. మీరు వీళ్ళ రాజకీయ జీవితాలేంటి, ఇలా బతుకులేంటి, వీళ్ళ ఆరంగేటాలేంటి అనేది అన్నీ చెప్పగలరు. కానీ మీరు చూస్తూ ఉంటారు. ఇది అందులో కనుక ధృతరాష్ట్రుడు కళ్ళకు గంటలు కట్టుకున్నట్టు ఇప్పుడు ప్రస్తుత మీడియా కళ్ళకి ధృతరాష్ట్రుని కళ్ళకి గంతలు గాంధారి కట్టుకున్నట్టుగా మీరు గంతలు కట్టుకుని కూర్చున్నారు. అవునా కాదా? ఒకసారి ఒకసారిలే గెలిచాడు, కార్పొరేటర్ కన్నా ఎక్కువ, ఎమ్మెల్యే కన్నా తక్కువ. ఈ విషయం modi గారికి తెలియక ఏతో ఆద్మీ నయ్యే, ఏతో ఏక బడా ఆంధీ హే అని చెప్పి పిచ్చివాడు మూడోసారి ప్రధానమంత్రి అయినటువంటి భారతదేశ చరిత్రలో పిచ్చివాడు ఎవడన్నా ఉన్నాడంటే వాడు modi. తెలియక పాపం జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా తెలియక మన pawan kalyan గారిని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని తెలియక గౌరవిస్తున్నారు. మన భారత రాష్ట్రపతి మొన్నున్న ఆవిడ పాపం అక్కడి నుంచి ఇక్కడికి pawan kalyan గారికి గిఫ్టులు పంపుతుంది. మరి తెలియక ఆవిడికి ఇంతకన్నా గొప్ప బుడింగి గారు ఎవరు లేరని ఎమ్మెల్యేకి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ. ఏం మాటలు మాట్లాడుతున్నావా నువ్వు? నిన్న చూడవయా బలార్షా బాలాపూర్ ఎంపీ హమారే को थर्मल पावर प्लांट का कोई बिजली का जरूरत नहीं है, हमारे का जरूरत है वो ही పవర్ స్టార్ pawan kalyan కా హై. వినలేదా జగను? వాళ్ళకు కూడా పాపం మైండ్ లేక పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అవునా? నిన్న చూడండి మహారాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆప్ నహీ रहने से हम तो यही సీఎం పీఠ మే నహీ బయట సక్తి. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన ఫడ్నవీస్ గారు ఎవరు నిన్న మహారాష్ట్రలో మాట్లాడిన మాటలవి. సనాతన ధర్మం గురించి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా మాట్లాడలేకోకుండా ఉన్న ఈ పరిస్థితుల్లో ప్రస్తుత ఓటు బ్యాంకు రాజకీయాల్లో క్రిస్టియన్స్ నాకు దూరమైనా, మైనార్టీస్ నాకు దూరమైనా, ఏది ఏమైనా నేను హిందువుని, సనాతన ధర్మాన్ని గౌరవిస్తా, సనాతన ధర్మాన్ని కాపాడుతా, అందులో ఎలాంటి ఆలోచన లేదు. సనాతన ధర్మ కర్తగా pawan kalyan నిన్న తీసుకున్న నిర్ణయాలు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ, ఎక్కడ ఒక చైతన్యానంద స్వామిలా లేదు, ఎక్కడ ఒక సచ్చిదానంద స్వామిలా, ఎక్కడ పీఠాధిపతులా అందరూ కూడా pawan kalyan గారు తీసుకున్న నిర్ణయాన్ని, pawan kalyan గారు చేస్తున్నటువంటి ఈ ధైర్యంగా సనాతన ధర్మం కాపాడే విషయంలో మా సహకారం ఉంటుందండి, మీలాగా మేము చేయలేకపోయినందుకు చింతిస్తున్నామండి, మిమ్మల్ని అభినందిస్తున్నామండి అన్నారు. నిజంగానేనండి, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ కాబట్టి వాళ్ళకి తెలియలేదండి. ఇకపోతే మన మీడియా విశ్లేషకులు కె నాగేశ్వరరావు గారేంటి, మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారేంటి, ఇంకా పెద్దలు ఉన్నారు, ఆయన ఎవరో ఇంకో ఆయన పేరు ఏదో సంథింగ్ ఉంది. ఈయన అందరూ కూడా వాళ్ళకి కూడా తెలియదండి. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు పాపం ఆయనకి అస్సలు తెలియదండి, ఈయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, ఎందుకు ఈయనకి విలువిస్తున్నామని. ఏమన్నా బుద్ధి ఉందంటయా? ఆ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ ఏమన్నాడయ్యా? ఏమన్నాడు? వామనుణ్ణి తొక్కినట్టు నిన్ను తొక్కి పారేస్తా అదా పాతాళానికి. తొక్కాడా లేదా? Why not one seventy five కాడి నుంచి లెవెన్ రెడ్డిని చేశాడా లేదా? కులాల ఐక్యత పరుస్తా పరిచాడా లేదా? ఫర్ ఎగ్జాంపుల్ మేమే కాపులు కమ్మోళ్ళు కలవటం ఇంతకుముందు ఎప్పుడన్నా ఉందా? యాభై ఏళ్ల చరిత్రలో కలిపాడా లేడా? పాపం వాళ్ళకు కూడా తెలియక, ఎవరు ఈ కమ్మూరికి వీళ్ళకి టీడీపీ చంద్రబాబుకి కూడా తెలియక కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి తెలియక వాళ్ళు కూడా ఇంకా pawan kalyan గారిని గౌరవిస్తున్నారు.
ఇప్పుడు కలిసిపోయినట్టేనా? కమ్మారు కాపులు కలిసిపోయినట్టేనంటారా? పాత వైరస్ అంతా.
హండ్రెడ్ పర్సెంట్ కలిసాం. మీరేమైనా పెట్టండి మీడియా వారు, మీరేమైనా పెట్టండి. అక్కడ మీడియా వారు రాధాకృష్ణ పెడతాక చూశాడు, అది అయిపోయింది. మీరు పెట్టండి. ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉన్నాయండి. అతను ఇంకా మైండ్ మెచ్యూర్ కావాలా, పెద్ద మనిషి కావాలా, పెద్ద మనిషి కావాలా, పెద్ద మనిషి కాలా. ఇంకా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి పెద్ద మనిషి అయిన తర్వాత మాటలు వేరుగా ఉంటాయి. ఇంకా చిన్నపిల్లోడు లాగానే ఉన్నాడు. నలుగురు దొంగల్ని ఎమ్మటేసుకు తిరగటం, నలుగురు రౌడీలను ఎమ్మటేసుకు తిరగటం, నవరత్నాలు ఇచ్చి కూడా ప్రజలకు దూరం ఎందుకు అయ్యో ఒకటారి ఆలోచించు. You are depended on volunteers. నీకు ఎన్నికల ముందు మూడు సంవత్సరాల ముందే చెప్పా, తప్పు చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి, గడప గడపకే తీసుకెళ్లిన వైఎస్ఆర్ కార్యకర్తలను వదిలేసావు, వాలంటీర్ల మీద డిపెండ్ అయ్యావు, రేపు నీ పార్టీ పడిపోబోతుంది అని నీ జాతకం ముందే చదివి వినిపించినటువంటి ఒక చిన్న ఈ విశ్లేషకుల కన్నా కూడా ఒక చిన్న అవగాహన ఉన్న విశ్లేషకుడిని నేను కూడానండి, నేను కూడా. అయ్యా ఇంకేంటి చెప్పండి, ఇంకా ఆయన గురించి ఎన్నైనా చెప్పుకోవచ్చు కానీ.